Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమాను యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగినప్పుడు అతని దేహము ఎలా మారింది? ఆప్షన్ ఏ ముసలివాని దేహము వలె, ఆప్షన్ బి పసిపిల్ల దేహము వలె, ఆప్షన్ సి యువకుని దేహము వలె, ఆప్షన్ డి నడివయసువాని దేహము వలె. సరి అయిన జవాబు పసిపిల్ల దేహము వలె. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో ఏడు మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయెను. ఇది రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. Have a nice day.